నిజమైన స్నేహం, నిజమైన స్నేహితుడు ఎవరికైనా ఉంటే ఎంతో గొప్ప వరము కదా. అలాంటి స్నేహాన్ని ఎంతటి కష్టం వచ్చినా, కష్ట సుఖాల్లో అయినా లాభ నష్టాల్లో అయినా మనం విడిచిపెట్టుకోకూడదు. అలాంటి విషయాన్ని తెలియజేసేదే ఈ కథ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నిజమైన స్నేహం అనే కథ గురించి తెలుసుకుందాం. అనగనగా ఒక గ్రామంలో రాము అనే అబ్బాయి ఉండేవాడు. ఆ గ్రామానికి ఆనుకొని ఒక దట్టమైన అడవి ఉండేది. ఆ అడవి అంతటా తిరుగుతూ అక్కడున్న జంతువులతో ఆడుకోవడం అంటే రాముకు చాలా ఇష్టం. కానీ అదే అడవిలో ఉండే రాజు అనే పులి, రోసి అనే కుందేలు మంచి స్నేహితులు. వీరిద్దరికి రాము అక్కడికి వచ్చి వాళ్ళతో ఆడుకోవడం నచ్చేది కాదు. ఎప్పుడూ ఏదో ఒక విధంగా రాముతో గొడవ పడుతూనే ఉండేవారు. ఒకరోజు ఆ పులిని వేటాడడానికి వేటగాళ్ళు అక్కడికి వచ్చి అతను కోసం వేచి ఉంటారు. ఇది గమనించిన రాము ఆ పులిని ఎలాగైనా రక్షించాలని వేటగాళ్లను దారి మళ్లించి ఆ పులిని రక్షిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న పులి కుందేలు రాముకి క్షమాపణలు చెప్పి అప్పటి నుంచి రాముతో ఎంతో స్నేహంగా ఉంటారు. ఇలా కాలం గడుస్తున్న కొలది వారి స్నేహం ఎంతో దృఢమవుతుంది. వారు మంచి స్నేహితులు అవుతారు. కొంతకాలానికి ఆ అడవికి ఒక పెద్ద కరువు వస్తుంది. ఇదంతా గమనించిన రాము బాగా ఆలోచించి ఆ గ్రామానికి మరోవైపుగా ఉన్న ఇంకొక అడవికి ఈ జంతువులన్నింటినీ పంపించాలని ఆలోచిస్తాడు. ఆ తరువాత ఒక పథకం ప్రకారం గ్రామస్తులంతా నిద్రించాక జంతువులకి ఎటువంటి ప్రమాదం రాకుండా చూసుకొని ఆ గ్రామానికి పక్కగా ఉన్న తోవగుండా మరొక అడవిలోకి క్షేమంగా చేరుస్తాడు. ఈ జంతువులన్నింటితో పాటు తన స్నేహితులైన పులి కుందేలును కూడా ఎంతో క్షేమంగా అడవికి చేరుస్తాడు. అక్కడికి చేరాక సమృద్ధిగా ఉన్న ఆహారాన్ని, అక్కడ ఉన్న నీటి వనరులను చూసి జంతువులన్నీ ఎంతో సంతోషపడి రాముకి కృతజ్ఞతలు తెలుపుకుంటాయి. తరువాత రాము, పులి, కుందేలు స్నేహాన్ని తెలుసుకొని తాము కూడా ఇక నుంచి పోట్లాడుకోకుండా స్నేహంగా ఉండాలని నిర్ణయించుకుంటారు. తరువాత మంచి చెడులలో ఒకరినొకరు సహకరించుకుంటూ ఎంతో సంతోషంగా జీవించారు. చూశారుగా ఫ్రెండ్స్, నిజమైన స్నేహానికి జాతి, కులం, మతం లేదా పరిస్థితులు ఏవీ హద్దులు కావని ఏవీ హద్దులు కావని నిజమైన స్నేహం అనే కథ మనకు తెలియజేస్తుంది. మనం వైవిధ్యాన్ని స్వీకరించి అవగాహన మరియు సానుభూతితో కలిసి పనిచేసినప్పుడు మనం ఎలాంటి సవాళ్ళనైనా సులభంగా అధిగమించవచ్చునని ఈ కథ ద్వారా రాము తెలియజేస్తాడు. ఈ కథ మీ అందరికీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you. Thanks for watching.